హలో అండి, వరలక్ష్మీదేవి వ్రతానికి కావలసిన పూజా సామాన్ అంతా మనం ముందు రోజే ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు నెక్స్ట్ డే మార్నింగ్కి పూజ అనేది చాలా ఈజీగా అవుతుంది. ముందైతే నేను వరలక్ష్మీదేవి అమ్మవారికి శారీ కట్టడానికి ఒక పీట, కలశం కోసం ఒక పీట, అలానే మనకి గణేష్కి లక్ష్మీదేవి విగ్రహాలకు పెట్టుకోవడానికి కూడా రెండు చిన్న పీటలు కూడా పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, కంపల్సరీ ఏం లేదు. లేకపోతే మనం తమలాకు కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. అమ్మవారికి శారీ కట్టుకోవడానికి బాడీ కోసం ఒక పెద్ద చెంబు, ఒక చిన్న చెంబు రెండు ఇవి సెట్ చేసి పెట్టుకున్నాను. కలశం కోసం ఇంకొక చెంబు పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి దీపాలు, మన దగ్గర ఎన్ని దీపాలు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను కలశంకి లక్ష్మీదేవికి అని పెట్టుకున్నాను. దాంతోపాటు మన పంచహారతి, కామాక్షి దీపము, ఏకహారతి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇవ్వడానికి ఒక ప్లేటు, రెండు కుందులు పెట్టుకోండి. దాని తర్వాత లక్ష్మీదేవి విగ్రహం, గణేష్ విగ్రహం, పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒత్తులు దీపంలో వేసుకోవడానికి ముందు రోజు నైటే నూనె వేసుకుని నానబెట్టుకో. వస్త్రమాల ఒకటి కలశంకి, ఒకటి అమ్మవారికి, రెండు వస్త్రమాల తయారు చేసుకోవాలి. మూడు కొబ్బరికాయలు ఉండాలి. రెండు పొట్టు తీసినవి, ఒకటి పొట్టు తీయంది, ఒకటి కొబ్బరికాయ కొట్టడానికి, ఒకటి కలశంకి, ఒకటి అమ్మవారి ఫేస్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి ఫోటో. ఫోటోతో పాటు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు ఉంటాయి కదా, మంగళకరమైన వస్తువులు, అవన్నీ మీ దగ్గర ఉంటే పెట్టుకోండి. పసుపు, కుంకుమ, తెల్లదారము, గంధం అయితే కంపల్సరీ ఉండాలి. పచ్చకర్పూరము, ఇవన్నీ మనం కలశంలో వేయడానికి సుగంధ ద్రవ్యాలు అన్నమాట. మన దగ్గర సెంటు, జవాదు పౌడర్ లేకపోతే యాలకులు, లవంగాలు వేసుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టోత్తరం బుక్ ఉంటే అది కూడా పెట్టుకోండి. దీపం వెలిగించుకోవడానికి ఆవు నెయ్యి, నార్మల్ నూనె ఒకటి పెట్టుకోవాలి. అగరబత్తీలు, ధూపం స్టిక్స్, కోన్ టైప్లో ఇట్లా ఏదైనా పెట్టుకోవచ్చు. కలశం కింద వేసుకోవడానికి బియ్యము, వాయనం ఇవ్వడానికి శనగలు నానబెట్టి పెట్టుకోవాలి. ఉడకబెట్టి ఇవ్వద్దు వాయనంలో. పూజ కోసము, డెకరేషన్ కోసం ఫ్లవర్స్ తెచ్చాను. మల్లెపూలు అయితే కొన్ని ఉండేలా చూడండి. ఫ్లవర్స్ ఐదు రకాలు తీసుకున్నాను. మీరు ఒకటి రెండు అలా కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి కట్టడానికి చీర, కలశంకి బ్లౌజ్ పీసు, గాజులు, అమ్మవారి ఫేసు వేయడానికి జ్యువెలరీ. నైటే అమ్మవారికి శారీ కూడా కట్టి పెట్టుకోవచ్చు. ఫేస్ మాత్రం మార్నింగ్ పెట్టుకోవచ్చు. అమ్మవారికి వాయనం ఇవ్వడానికి ఒక చీర, రెండు తమలాకులు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఖర్జూరాలు, రెండు పోక చెక్కలు, పువ్వులు, బనానాస్ రెండు, పసుపు, కుంకుమ, సోంపు. అయితే తమలాకు కూడా మన వైపే పెట్టుకోవాలి కాడలు, నేను అటువైపు పెట్టాను. శారీ పెట్టలేమనుకునే వాళ్ళు బ్లౌజ్ పీస్ కూడా పెట్టొచ్చు. ఇది వచ్చిన ముత్తైదులకు ఇవ్వడానికి మనం వాయనంగా ఏమి ఇవ్వాలనుకుంటున్నామో అందులో పెట్టేసి ఈ విధంగా ఇవ్వాలి. నేను ప్లేట్ ఇవ్వాలనుకుంటున్నా, దాంట్లోనే బ్లౌజ్ పీస్. ఇప్పుడు మనం అమ్మవారికి ఏ విధంగా అయితే వాయనం ఇచ్చామో అదే విధంగా ముత్తైదు కూడా ఇవ్వాలి. వాయనం ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా తమలాకు అరటి పండ్ల కాడలు మన వైపు ఉండాలని నేను తమలాకు కాడలు అటువైపు పెట్టాను. మీరు ఇచ్చేటప్పుడు మన వైపు పెట్టేసి ఇవ్వండి. నానబెట్టిన శనగలు కూడా ఇవ్వాలి, నేను చూపించలేదు నానబెట్టలే కాబట్టి. బనానా ట్రీస్ నేనేమైనా ఇంకా మిస్ చేస్తే కామెంట్ చేయండి.